రాష్ట్రంలో అడ్డు అదుపు లేకుండా 5 ఏళ్లు సాగించిన వైకాపా దుర్మార్గాన్ని ఓటు అనే బ్రహ్మాస్త్రంతో భస్మీపటలం చేశారు రాష్ట్ర ప్రజలు. నాకు ఎదురేది అన్న జగన్ అహంకారాన్ని పాతాళానికేసి తొక్కారు. అరాచక పాలన కాదు, సుపరిపాలన కావాలని కోరుకున్నారు. అది అందించే నాయకుడు చంద్రబాబును ఎన్నుకున్నారు. గతంలో 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పాలనలో తన మార్కు చూపించిన ఆయన రాబోయే 5 ఏళ్లు ఏపీపై తన ముద్ర వేయబోతున్నారు. ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని, ఆశలను తీర్చబోతున్నారు. రాజకీయాలైనా పరిపాలన అయినా చరిత్ర సృష్టించే నాయకులు ఉంటారు. కానీ చరిత్రలో పాఠమై నిలిచే నాయకులు కొందరే ఉంటారు. కారణం వాటిపై ఆ నాయకులు వేసిన ముద్ర, తీసుకున్న నిర్ణయాలు, ప్రజలకు కలిగించిన మేలు. అలాంటి నాయకులను చరిత్ర వద్దన్నా తనలో ఇముడ్చుకుంటుంది. నాయకుడు అంటే ఇలా ఉండాలి అని భావితరాలకు చెబుతుంది. అలాంటి గొప్ప నాయకుల్లో ఒకరు నారా చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ను రాబోయే 5 ఏళ్లు నడిపించబోతున్న చంద్రబాబు గురించి వర్ణించాలంటే మాటలు సరిపోవు. కారణం సీఎంగా ఇప్పటికే 14 ఏళ్లు పనిచేసిన ఆయన పాలనలో వేసిన ముద్ర అలాంటిది. ఆయన వేసిన ప్రతి అడుగు ఓ విప్లవమే, తీసుకున్న ప్రతి నిర్ణయము చరిత్రాత్మకమే. పాలనలో మరే నాయకుడికి లేని అరుదైన వ్యక్తిత్వ సమాహారం నారా చంద్రబాబు నాయుడు.
తెలుగు రాష్ట్రాల్లో ఎందరో నాయకులు రాజకీయాలు నడిపారు, ఇంకా నడుపుతున్నారు. అందులో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. కానీ మరే నాయకుడిలో కనిపించని విభిన్న శైలి నారా చంద్రబాబు నాయుడి సొంతం. రెండు రాష్ట్రాల చరిత్రలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా రికార్డు సొంతం చేసుకున్న ఆయన పాలనలో తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన పథకాలు అన్నీ విప్లవాత్మకమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 9 ఏళ్లు, విభజిత ఏపీకి 5 ఏళ్లు కలిపి 14 ఏళ్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు మరో 5 ఏళ్లు రాష్ట్ర రథసారథిగా ఆంధ్రప్రదేశ్ను నడిపించబోతున్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలతో ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన చంద్రబాబు గత 5 ఏళ్లలో ఛిద్రమైన తమ బతుకులను మారుస్తారని, ధ్వంసమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడతారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనపై గంపెడాశలు పెట్టుకున్నారు.
చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 1995 సెప్టెంబర్లో బాధ్యతలు చేపట్టి 2004 మే వరకు కొనసాగారు. పాలన ఆరంభం నుంచే గతంలో మరే ముఖ్యమంత్రి పనిచేయని రీతిలో పూర్తి వైవిధ్యంగా పనిచేయడం ప్రారంభించారు. పాలనలో తన మార్కు చూపించారు. తొలిసారిగా హైటెక్ పాలనను ఆంధ్రప్రదేశ్కు పరిచయం చేశారు. స్మార్ట్ గవర్నెన్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వంటి వాటికి చంద్రబాబు ప్రాధాన్యతనిచ్చారు. 1998లో హైదరాబాద్లోని మాదాపూర్లో హైటెక్ సిటీని ప్రారంభించి IT రంగ విస్తృతికి కృషి చేశారు. సైబరాబాద్ పేరుతో ప్రత్యేక ప్రాంతాన్ని అభివృద్ధి చేసి దేశ విదేశీ IT కంపెనీలను రప్పించారు. ఎంతో మందికి ఉపాధి కల్పించారు. IT అభివృద్ధితో హైదరాబాద్ను ప్రపంచ చిత్రపటంలో నిలిపారు. IT రంగానికి చంద్రబాబు చేస్తున్న కృషిని గుర్తించిన అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్, ప్రపంచ కుబేరుడు బిల్ గేట్స్ లో హైదరాబాద్ వచ్చి ఇక్కడి పురోగతిని స్వయంగా పరిశీలించారు. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు హైదరాబాద్లో ఏర్పాటయ్యేలా కృషి చేశారు చంద్రబాబు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా భారతదేశం మొత్తం చంద్రబాబు నాయుడు వైపు చూస్తుంది. ఎందుకంటే ఇతను ఇంతకుముందు ఎన్డీఏ గవర్నమెంట్లో, వాజ్పేయి గారి గవర్నమెంట్లో చాలా కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు నలుగురిని కూడగట్టుకుని ఈ గవర్నమెంట్ని కాకపోతే ఇండియా కూటమి వైపు వెళ్ళిపోతాడేమోని భయంతో ఎన్డీఏ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో ఆల్మోస్ట్ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు వల్ల ఇద్దరికీ లాభం కలిగింది. ఆ లాభం పరిణామం వల్ల మన రాష్ట్రానికి అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు గారు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించి మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క సహకారంతో నిధులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT రంగ విస్తృతికి కృషి చేస్తూనే ప్రజల సమస్యల పరిష్కారం, పథకాల అమలులో చంద్రబాబు సరికొత్త పంథాను ఆరంభించారు. ప్రజల వద్దకు పాలన అనే కార్యక్రమాన్ని ఆరంభించి సమస్యలను నేరుగా తెలుసుకున్నారు. జన్మభూమి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలు శ్రమదానం ద్వారా తమ సొంత ప్రాంతంలో అభివృద్ధి పనులు చేసుకోవడం అనే వినూత్న విధానానికి శ్రీకారం చుట్టారు. కాల్వలు, చెరువుల్లో పూడికతీత, రోడ్ల నిర్మాణం, ముళ్లకంపల తొలగింపు వంటివి ప్రజల ద్వారానే పూర్తి చేశారు. చంద్రబాబు ప్రారంభించిన జన్మభూమి కార్యక్రమం యావత్ భారతదేశం దృష్టిని ఆకర్షించింది. ఆయన చేపట్టిన మరో వినూత్న కార్యక్రమం పచ్చదనం పరిశుభ్రత. ఈ కార్యక్రమం కింద గ్రామాలు, పట్టణాల్లో విస్తృతంగా మొక్కలు నాటించి పచ్చదనం పెంపునకు కృషి చేశారు. పాలనను కంప్యూటరీకరించి సేవల్లో వేగం, పారదర్శకత, జవాబుదారీని పెంచడం, ప్రభుత్వ పథకాలు, సేవల సమాచారం ఒకే చోట లభించేలా చేయడం, ఎవరు ఎక్కడి నుంచైనా పొందేలా చేయడం వంటి విప్లవాత్మక చర్యలు చేపట్టారు చంద్రబాబు. కార్డ్, ఫాస్ట్, మీ సేవ, ఈ ప్రొక్యూర్మెంట్ వంటి వినూత్న విధానాలతో స్మార్ట్ గవర్నెన్స్ ను ప్రజల ముంగిటకు తెచ్చారు.
గతంలో కూడా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండుసార్లు ఆయన మరి నా హైదరాబాద్లో భాగ్యనగర్ సైబరాబాద్ నిర్మాణాన్ని ఆయన దానికి పునాదులు వేసిన విషయము, అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు కూడా అందరికి పూర్తి సహాయ సహకారాలు అందించిన విషయము, తత్ఫలితంగా హైదరాబాదు ఒక సమాజ సాంకేతిక కేంద్రంగా, అదేవిధంగా ఔషధ రంగము, ఇతర రంగాల అన్ని రంగాల్లో పురోగమిస్తున్న సంగతి మనకు తెలుసు. కాబట్టి ఈ రోజున మనము హైదరాబాద్ నుంచి IT ఎగుమతులు ఎక్కువగా చేయగలుగుతున్నామన్నా, వేలాది కోట్ల రూపాయలు ఎగుమతులు చేయగలుగుతున్నామన్నా, వేలాది మంది మన యువతీ యువకులకు ఈ సాఫ్ట్వేర్ రంగంలో లేదా ఔషధ ఫార్మా రంగాల్లో ఉద్యోగాలు వస్తున్నాయన్నా కూడా ఆయన చేసిన కృషి మనం ఎప్పుడూ గుర్తుంచుకుంటాము.
సంక్షేమ పథకాల అమలులోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు తనదైన మార్కు చూపించారు. సమాజంలోని అణగారిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సామాజిక, ఆర్థిక అభ్యున్నతికి విశేషంగా కృషి చేశారు. ఎస్సీ, ఎస్టీల అభివృద్ధికి కృషి, బీసీల కోసం చేయూత, ఆదరణ వంటి పథకాలను అమలు చేశారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం డ్వాక్రా, దీపం పథకాలను తీసుకొచ్చారు. స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేశారు. యువతకు నిరుద్యోగ భృతి అందించారు. ప్రజలకు ఉత్తమ పరిపాలన, మెరుగైన సేవలు అందించడం సహా విద్య, వైద్యం, వ్యవసాయం, సాగు, పారిశ్రామిక రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు విశేషమైన పురోభివృద్ధి సాధించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు చేసి సరిగా పనిచేయని సిబ్బందిని మందలించడం, వారిలో జవాబుదారీ పెంచడం, పద్ధతి మార్చుకునే ఉద్యోగులను అప్పటికప్పుడే సస్పెండ్ చేయడం వంటి చర్యలు అప్పట్లో పెను సంచలనం సృష్టించాయి. 2014 నుంచి 2019 వరకు విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలోనూ చంద్రబాబు అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. 10 ఏళ్లు రాజధానిగా హైదరాబాద్ నుంచే పాలించే అవకాశమున్న విజయవాడ, గుంటూరు మధ్యలో ఏపీ రాజధానిగా అమరావతికి శ్రీకారం చుట్టి స్వల్పకాలంలోనే తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు, ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించారు. పాలనను అమరావతికి తరలించారు. రాజధాని నిర్మాణం కోసం అమరావతి చుట్టూ ఎలాంటి వివాదం లేకుండా రైతుల నుంచి 33,000 ఎకరాలను సేకరించి రికార్డు సృష్టించారు చంద్రబాబు. రాజధాని కోసం అవసరమైన అనేక నిర్మాణాలను చేపట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్ వరదాయినిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టును 70% పూర్తి చేశారు. నదుల అనుసంధానంతో పట్టిసీమ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసి రాయలసీమ కరవు నేలల్లో నీళ్లు పారించారు. కియా వంటి పరిశ్రమలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను పెంచారు. సామాజిక పింఛన్ను పెంచారు. మహిళల కోసం పసుపు కుంకుమ పథకాన్ని అమలు చేశారు. అన్న క్యాంటీన్లు ప్రారంభించి పేదలకు 5 రూపాయలకే భోజనం అందించారు. ఇక హుద్హుద్, తిత్లీ తుపాన్లు సంభవించిన సమయంలో చంద్రబాబు బాధిత ప్రాంతాల్లోనే తిష్టవేసి సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించారు. ఇలా ముఖ్యమంత్రిగా 14 ఏళ్లు చంద్రబాబు ప్రతి చర్య, ప్రతి నిర్ణయము ఓ సంచలనమే. వేసిన ప్రతి అడుగు ఆదర్శమే.